మామూలుగా మనం తిరుపతిలో ఉన్నాము. ఇక్కడ Doctor Gindi's I A S academy ఉండేటువంటి ఎంఆర్పల్లి నుంచి నేను అలిపిరికి వెళ్ళాలంటే ఒక బైకో కారో ఇంకొక స్కూటర్ ఎన్నుకొని వెళ్తాను నేను. అలాగే నేను హైదరాబాద్కి అయితే బైక్లో వెళ్ళను. ఖచ్చితంగా నాకు ఉండేటువంటి కంఫర్టబిలిటీ అఫోర్డబిలిటీ ఫ్లైట్ కానీ ట్రైన్ వెళ్తాను. ఢిల్లీకి అయితే ఖచ్చితంగా ఫ్లైటో ట్రైన్ ఎన్నుకుంటాం. సో అంటే మన డెస్టినేషన్ కానీ క్లియర్గా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి నిర్ణయించుకుంటాం. మరి మనం ఈరోజు అనకూడదు విద్యా వ్యవస్థ ఎలా ఉందో మీకు తెలుసు మీ పిల్లల విషయంలో. ఎందుకంటే బీటెక్ అయిన తర్వాత, ఎంబీఏ అయిన తర్వాత, ఎంసీఏ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తారు. అలా కాకుండా డెస్టినేషన్ క్లారిటీ వచ్చేయండి. గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, ఈ డెస్టినేషన్ క్లారిటీ వస్తే దాన్ని బట్టి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఎన్నుకున్నట్టుగా సో మీకు ఎలాంటిదో అర్థమవుతుంది. సో ఈ క్లారిటీ రావాలంటే ఇంటర్ కాడి నుంచే స్టార్ట్ చేసుకోండి. అలా ఇంటర్ ప్లస్ ias డిగ్రీ కాడి నుంచి ప్లాన్ చేయండి, లేదా బీటెక్ కాడి నుంచి ప్లాన్ చేయండి. దాన్ని డిగ్రీ ప్లస్ ias అంటారు. ఒకవేళ పూర్తయితే ఎక్స్లో ias. ఇలా ముందుగా మీరు డెస్టినేషన్ తెలుసుకుంటే, మీరు ఏం జాబ్ తెచ్చుకోవాలని తెలుసుకుంటే ఆ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. అలా కాకుండా చదువు అయిపోయిన తర్వాత మటుకు ప్రయత్నం చేయబాకండి, అప్పుడు సక్సెస్ రేట్ తగ్గుతూ ఉంది. ముందుగా సక్సెస్ కావాలంటే ఇక్కడి నుంచే ప్లాన్ చేయండి.